అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sugarclay dot co. రీసెంట్గా నేను కాశీ యాత్ర చేశాను. సో నేను ఇక్కడ అన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్పబోతున్నాను, ఫుల్ వీడియో చూడండి. నేను ఒంటరిగా వెళ్దాం అనుకున్నాను, బట్ అన్ని యూట్యూబ్ ఛానల్స్ చూస్తే నాకంత రిఫరెన్స్ ఏం అనిపించలేదు. సో ఇక్కడ నేను ఆంధ్ర నుంచి స్టార్ట్ అయ్యాను. సామర్లకోటలో నేను హైదరాబాద్ వరకు రై ట్రైన్ బుక్ చేసుకున్నాను అనమాట. మీరు చూసుకున్నట్టయితే మన ఆంధ్ర స్టేట్స్ నుంచి వీక్లీ వన్స్ మాత్రమే డైరెక్ట్ కాశీకి ట్రైన్స్ ఉన్నాయి. బట్ లేదు మీరు వేరుగా వెళ్దాం అనుకుంటే కనుక మీరు హైదరాబాద్ వచ్చేస్తే మీకు సికింద్రాబాద్ నుంచి డైలీ ఒక వారణాసికి ఒక ట్రైన్ ఉంటుంది. సో మీరు ఇక్కడ నేను మేము ఏం చేసామంటే ఫస్ట్ ప్రయాగ్రాజ్లో దిగిపోయాము. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ ప్రయాగ్రాజ్, తర్వాత ఏమో అయోధ్య, తర్వాత కాశీ స్టేషన్స్ ఉంటాయి. సో మేము బుక్ చేసుకోవడం అయితే కాశీ వరకు బుక్ చేసుకున్నాము. కాకపోతే ప్రయాగ్రాజ్లో దిగిపోయాము. ఎందుకంటే మీకు ప్రయాగ్రాజ్ నుంచి అయోధ్యకి, అయోధ్య నుంచి కాశీకి only four to five hours journey మాత్రమే ఉంటుంది. సో మనం ముందు ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేసుకొని తర్వాత అయోధ్య వెళ్తే బెటర్ అని మేము ఫీల్ అయ్యాము. ముందు కాశీ వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ వచ్చే కంటే ఇటు నుంచి అటు వెళ్ళడం బెటర్ అనిపించింది మాకు. చాలా సింపుల్గా అయింది జర్నీ కూడా చెప్పుకోవాలంటే. మేము ఇక్కడ ప్రయాగ్రాజ్లో మీరు బోట్ క్లబ్ అని ఉంటుంది. సో దానికి మాకు వచ్చేసి ఫార్టీ రూపీస్ ఛార్జ్ తీసుకున్నారు మేము వ్యాన్లో వెళ్ళడం వల్ల. లేదు అంటే మీకు బ్యాటరీ ఛార్జెస్వి ఉంటాయన్నమాట, ఎలక్ట్రికల్ వెహికల్స్. అదైతే మీకు ఓన్లీ ట్వంటీ రూపీస్ దగ్గర దింపేస్తారు. సో మేము ఇక్కడ ఫార్టీ రూపీస్ ఇచ్చి డైరెక్ట్ మేము బోట్స్ దగ్గర దిగిపోయాము. మీకు ట్వంటీ రూపీస్ అయితే రోడ్డు మీద దింపుతారు, అక్కడ నుంచి నడుచుకుని రావాల్సి వస్తుంది. సో ఇక్కడ మేము బోట్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఏమైందంటే వాళ్ళు ఫస్ట్ మీకు వచ్చేసి ఓన్లీ బోట్కి హండ్రెడ్ రూపీ, మేము ఫోర్ మెంబర్స్ ఎక్కాము. అంటే తెలంగాణ వాళ్ళు ఇద్దరు మాకు కనిపించారు, వాళ్ళతో పాటు కలిపి ఈ జర్నీ చే స్టార్ట్ చేసామన్నమాట. సో అందరం కలిపి ఫోర్ మెంబర్స్కి ఫోర్ హండ్రెడ్కి బేరం ఆడుకున్నాము. థౌజండ్ రూపీస్ అడిగారండి స్టార్టింగ్ అయితే. మీరు చాలా బేరం ఆడాల్సి వస్తుంది ఇక్కడ. సో ఫోర్ హండ్రెడ్కి మేము ఒప్పించాము. మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, త్రివేణి సంగమంకి దగ్గరికి వెళ్ళాక స్నానం చేయడానికి వేరే బోట్స్ ఉంటాయి, మీకు ఫ్రంట్ కనిపిస్తున్నాయి చూసారా. ఈ బోట్స్కి ఎక్కి మళ్ళీ మనం స్నానం చేయాలి మిడిల్లో దిగి. మళ్ళీ ఆ స్నానం చేయడానికి ఫిఫ్టీ రూపీస్ వాళ్ళకి ఇవ్వాలి, అది మనకి ముందు చెప్పరు. సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళతో బేరం ఆడుకుని వాళ్ళు హండ్రెడ్ రూపీస్ అంటే మేము ఫిఫ్టీ వేస్తామని చెప్పేసి ఫోర్ మెంబర్స్కి కలిపి ఇచ్చామన్నమాట టూ హండ్రెడ్. సో అక్కడ దిగిపోయి స్నానం చేసుకుని వచ్చాక మీకు పక్కనే చూసారు కదా, ఆ స్నానం చేసుకున్న పక్కనే మనకు ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. పాతాళ లోకం అని చెప్పేసి, పాతాళ గుడి అని చెప్పేసి ఉంటుంది. చాలా బాగుందండి గుడి, మీకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే వరల్డ్ మన ఇండియాలో ఎక్కడా లేని యముడి టెంపుల్ ఉంటుంది, శనిదేవుడికి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మీరు డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళని చూడొచ్చు. అంటే మన వైపు లేని దేవుళ్ళు. అండ్ అలాగే ఇక్కడ ఐడల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మన వైపు ఉండే ఐడల్స్ అంతా వేరు, ఇక్కడ ఐడల్స్ అంతా వేరు. అండ్ వనవాసం చేసినప్పుడు రాముడు సీత ఇక్కడికి వచ్చారు. ఈ చెట్టు ఒకటి ఉంటుందండి ఇక్కడ, ఆ చెట్టు దగ్గరికి వచ్చారు అని చెప్పేసి ప్రతీతి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే పెయింటింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా రిలాక్సింగ్ ఇస్తాయి మీకు ఆ పెయింటింగ్స్ కూడా. సో మీరు పైకి వెళ్ళే కొద్దీ, అంటే ఇది దశావతారాల పెయింటింగ్ అనమాట, చాలా బాగుంటుంది. సో నేను వెనక్కి వెనక్కి తిరిగి మరీ చూశాను శ్రీ మహావిష్ణువుని, అంతా బాగున్నాయి అనమాట. ఇక్కడ లోపల చూసుకుంటే మీకు చిన్న చిన్న టెంపుల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి, అంత దర్శనం మీరు చేసుకోవచ్చు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అండర్ గ్రౌండ్లో ఉంటుందండి ఆ టెంపుల్, నేను చెప్పిన పాతాళ దేవుళ్ళు అని చెప్పేసి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంట్రన్స్లో ఇలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్, అంటే మనం అంత ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా, నార్త్లో మొత్తం డిఫరెంట్ ఉంటాయన్నమాట టెంపుల్స్ అన్నీ కూడా. సో ఇలా మనం కిందికి వెళ్ళబోతున్నాము. సో ఇక్కడ <coughs> స్టైర్స్ ఎక్కి మనం కిందికి వెళ్ళాలి. అండ్ దీంతో పాటు మీకు ఇంకో చూ చెప్పా కదా ఇందాక వనవాసం చేసినప్పుడు ఇక్కడికి వచ్చారని చెప్పేసి, ఆ విధమైన టెంపుల్స్ ఉంటాయి ఇక్కడ మీకు అన్నీ క్లియర్గా ఉంటాయి, మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా ఐడియా లేకపోయినా అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళని కూడా అడిగితే చాలా డీటెయిల్స్గా చెప్తున్నారు. అండ్ మీరు ట్రావెలింగ్కి అయోధ్య ఇలాంటి డిసెంబర్ టైంలో మీరు పెట్టుకున్నట్టయితే కంపల్సరీగా మెడికేషన్ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకోవాలండి. మెడిసిన్స్ కానీ అన్నీ కూడా మీరు బ్యాగ్లో క్యారీ చేయాలి. మాకు చాలా ఏమంటారు ఫీవర్ అన్నీ కూడా ఒకేసారి అటాక్ అయ్యాయి. సో ఇక్కడ మీకు శనిదేవుడు టెంపుల్ చూస్తున్నారు కదా, ఫస్ట్ జ్యోతిని చూసి ఆ తర్వాత దేవుణ్ణి చూడాలంట. సో ఇక్కడ క్లారిటీగా మేము వీడియోస్ తీయడానికి కూడా లేదు, అంత రష్ ఉంది. సో అందరు క్రౌడ్ అక్కడే ఉండిపోయారనమాట. ఇక్కడ చూస్తున్నారంటే మీరు యమధర్మరాజు టెంపుల్ ఉంది. సో దాని పక్కనే మేమేం చేసామంటే ఆటో ఎక్కామన్నమాట. ఆటోకు టెన్ రూపీసే చెప్పాడు బడే హనుమాన్ టెంపుల్కి. ఇదేంటి టెన్ రూపీస్కే తీసుకొచ్చేస్తున్నాడు అనుకున్నాం. ఇంతకీ బై వాకే, మీరు ఒక పది అడుగులు వేసారంటే పక్కనే టెంపుల్. ప్రయాగరాజ్ ఉందా త్రివేణి సంగమం పక్కనే ఇప్పుడు వెళ్ళిన రాముని టెంపుల్, దాని పక్కనే బడే హనుమాన్ టెంపుల్ అనమాట. మీరు నడుచుకొని వచ్చేయచ్చు. ఇది కూడా టెన్ మినిట్స్లో మీకు దర్శనం అయిపోతుంది. చాలా రష్ ఉందండి ఇక్కడ. మనం ఎప్పుడూ ఆంధ్ర తెలంగాణ స్టేట్స్లో చూడని విధంగా ఇక్కడ హనుమంతుడు పడుకొని ఉంటారనమాట, నిద్రిస్తూ కనిపిస్తారు మనకి. అంటే అక్కడ యుద్ధం అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి రిలాక్స్ అయ్యారని చెప్పేసి అని చెప్పారు అక్కడ. సో టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి. డిఫరెంట్ వైబ్ ఉంటుంది మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాత, చాలా బాగుంటుంది. అక్కడ అంతా కూడా జై శ్రీరామ్ జై హనుమాన్ అనే మంత్రాలతో మారుమోగిపోయింది అనమాట టెంపుల్ అంతా. సో ఈ పక్కనే చూసుకుంటే మీరు చిన్న టెంపుల్ ఒకటి ఉంటుంది, అది కూడా ఏమంటారు పూరిలో ఉంటుంది చూసారా జగన్నాథ టెంపుల్, సేమ్ అలానే మనకు ఉంటుంది అనమాట జగన్నాథుడు. ఆ టెంపుల్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ వేరే టెంపుల్కి వచ్చాము. ఇది కొద్దిగా లాంగ్ ఉంటుందండి ఆలోపిదేవి టెంపుల్, మీకు త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది త్రివేణి సంగమం నుంచి. ఇక్కడ అమ్మవారు ఏంటంటే మీకు ఏమీ ఉండరనమాట, కనిపించని రూపంలో ఉంటారనమాట. ఇది కూడా మీకు ఈ ఆలోపిదేవి టెంపుల్ అనేది కూడా ఒక శక్తిపీఠం అన్నమాట. ఇక్కడ ఉయ్యాల ఊగుతూ కనిపిస్తూ ఉంటారు. సో ఈ టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇది అయిపోయిన తర్వాత మనం నాగవాసుకి టెంపుల్కి వెళ్తాము. నాగవాసుకి టెంపుల్ అయితే చాలా పెద్దదండి, చాలా ఏరియా ఉంది కవర్ చేయడానికి. అండ్ ఇక్కడ అందరూ కూడా పూజలు చేస్తూ కనిపించారు. అంటే ఇప్పుడు నాగదోషాలు ఉంటాయి కదా, ఆ నాగదోషాలకి చాలామంది చేస్తున్నారనమాట పూజలు. అండ్ మనం బయటకు వచ్చిన తర్వాత ఇలా కనిపిస్తుంది, చాలా పీస్ఫుల్ ఉంది. బాగా దూరం అండి నాగవాసుకి, మీకు టైం ఉంటే మీరు కవర్ చేసుకోవచ్చు. సో మేము ప్రయాగ్రాజ్లో సెవెన్కి దిగాము, సారీ మేము ప్రయాగ్రాజ్లో టెన్కి దిగాము. ఈవినింగ్ ఫోర్ వరకు ఎక్స్ప్లోర్ చేసుకొని మళ్ళీ ప్రయాగ్రాజ్ వచ్చి మేము సరయు ఎక్స్ప్రెస్ ఎక్కామండి. సరయు ఎక్స్ప్రెస్ ఎక్కా అంటే జనరల్, మీకు అక్కడ బస్సెస్ కూడా బుక్ చేసుకోవడానికి లేవు. అండ్ ట్రైన్ కూడా టూ మాత్రమే ఇచ్చాడు రిజర్వేషన్, మిగిలినంతా కూడా జనరల్ ఇచ్చేసారనమాట. మేము జనరల్ ఎక్కాము, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అయింది ఇద్దరికి. అయోధ్య రైల్వే స్టేషన్ చూడండి, చాలా పెద్దదండి, చాలా డెవలప్ చేశారు అండ్ చాలా బాగుంది కూడా. మీకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడే ఉంటాయి. మేము అయోధ్య వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఫైవ్ ఆ టైంకి దిగాము. సో దిగిన తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే అయోధ్యకి ఏమేమి టెంపుల్స్ చూస్తామన్నది మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూజ్ అవుతుంది. నేను అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్ళాను. సో మీరు రైల్వే స్టేషన్లో ఏసీ వెయిటింగ్ హాల్స్ ఉంటాయండి, అందులో మీరు స్నానం చేయడానికి కూడా ఉంది, మీరు స్నానం చేసి వెళ్ళిపోవచ్చు. లేదు అనుకుంటే కనుక మీరు డైరెక్ట్ సరయూ ఘాట్కి వెళ్ళి స్నానం చేసి కూడా వెళ్ళొచ్చు. సో మేము ఇక్కడే ఏసీ వెయిటింగ్ హాల్లోనే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఓన్లీ గంటకు ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇది చాలామందికి తెలియదు, అందరు బయట ఎక్కువ జనాలు ఉన్నారు. సో మేమైతే అక్కడే ఉండి ఫ్రెష్ అప్ అయిపోయి ఉదయాన్నే టెంపుల్కి వచ్చేసాము. టెన్ మినిట్స్లో మాకు దర్శనం అయిపోయిందండి. ఇక్కడ సెవెన్ లైన్స్ ఉన్నాయన్నమాట, చాలా పెద్ద ఏరియా. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడైతే తక్కువ మంది జనం ఉన్నారు. సో మనం ఇక్కడ వరకునే అలా ఉంటుందండి, టెంపుల్ లోపలికి అలౌ లేదు మొబైల్. సో ఇక్కడ చెకింగ్ కానీ అంతా కూడా చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా అయ్యింది అన్నమాట దర్శనం కూడా. నాకేమనిపించింది అంటే ఆ దర్శనం చూడగానే మళ్ళీ వస్తాను టెంపుల్కి అన్నట్టు అనిపించింది. అంతా బాగున్నారు. ఇక్కడ రాముడు కూడా చాలా బాలరాముడు మనల్ని చూస్తున్నట్టుగా ఐస్ కానీ చాలా బాగుంది. ఇక్కడ కోతులు కూడా అన్నీ ఉన్నాయండి. మన వైపు కోతులు అయితే బ్యాగ్స్ ఇంతమంది జనాన్ని చూస్తే లగేజ్ ఖచ్చితంగా తీసుకువెళ్ళిపోతే, కానీ ఇక్కడ ఎన్ని పదివేల పైగా ఉన్నా సరే ఎవరిని ఎటువంటి డిస్టర్బెన్స్ లేదండి. కోతులు చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి, ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. నాకు ఫస్ట్ టైం చాలా చిత్రంగా అనిపించింది రాముడు టెంపుల్ వల్ల అనుకుంటా. సో తర్వాత మేము రాముడు దర్శనం చేసుకోగానే టిఫిన్ చేసాము. అండ్ అక్కడే మనకి ప్రసాదం కూడా ఇస్తున్నారు, మీరు కావాలంటే అక్కడే తినొచ్చు, లేదంటే బయట కూడా టిఫిన్ చేయొచ్చు. మేము ఇక్కడికి వచ్చేసి దశరథ్ మహల్కి వచ్చాము. సో రాములు వారు ఇక్కడ ఆడుకోవడం, వాళ్ళ బాల్యతనం అంతా కూడా అక్కడ ఉంటుందన్నమాట దశరథ్ మహల్లో. సో మీరు అది చూసుకోవచ్చు. అది చూసుకున్న తర్వాత ఈ ఏరియా చూసారా మొత్తం ఎంత రష్ ఉందో. అవన్నీ కూడా మీకు షాపింగ్ ఏరియాస్ అనమాట. మీరు ఏమైనా కొనుక్కోవచ్చు ఇక్కడ, కీ చైన్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కే ఉన్నాయి. దశరథ మహల్ మేము వెళ్ళేసరికి క్లోజ్ ఉంది. సో ట్వెల్వ్కి క్లోజ్ అయిపోతుందంట, మళ్ళీ టూ థర్టీ త్రీ ఆ టైంకి ఓపెన్ అవుతుంది అన్నారు. సో ఈ లోపు మేము వేరే అంటే మేము స్ట్రీట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసాము. అండ్ దీంతోపాటు సీతామహల్ ఉంది, అండ్ అలాగే కాళేరామ్ గోరేరామ్ టెంపుల్ ఒకటి. అండ్ మెయిన్ టెంపుల్ వచ్చేసి హనుమాన్ గర్హి అండి, హనుమాన్ గడి అంటారు. సో అక్కడికైతే మీరు పొద్దున్నే వెళ్ళిపోవాలి, ఎందుకంటే చాలా రష్ ఉందండి. ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు క్యూ ఉంది. సో అదే క్యూలో మీరు మెయింటైన్ చేశారంటే వన్ డేలో మీకు అవ్వడం కష్టమైపోతుంది. సో మేము ఏం చేసామంటే మేము త్వరగా లైన్లోకి వెళ్ళిపోయాం, త్వరగా దర్శనం అయిపోయింది మాకు. బయటికి రాగానే మేము మిగిలిన టెంపుల్స్ అన్నీ ఇక్కడ చూస్తున్నారు కదా, సీతామహల్ అండ్ అలాగే వేరే వేరే టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ మీకు పక్క పక్కనే ఉంటాయి. ఆ టెంపుల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసుకొని మీరు బయటకు వచ్చేసరికి అరౌండ్ ఎయిట్ ఆ టైం అవుతుందండి. మీరు ఫుడ్ తినేసి బయట మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. మా లగేజెస్ కూడా మేము క్లాక్ రూమ్లో పెట్టాము. క్లాక్ రూమ్లో మీకు just forty eight twenty four to forty eight అవర్స్కి maybe thirty to forty rupees charge చేస్తున్నారు అంతే. మీరు అక్కడ పెట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఏసీ వెయిటింగ్ హాల్లో మీరు డే మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకొని మళ్ళీ నైట్ వచ్చి, మాకు మళ్ళీ కాశీకి ట్రైన్ ఉంది నైట్, అది కూడా మేము వన్కి బుక్ చేసుకున్నాం అనమాట. మళ్ళీ తిరిగి వచ్చి మేము పడుకొని, మేము ఎక్కడ కూడా డే డే వేస్ట్ చేయలేదు. అండ్ నైట్ కూడా మొత్తం ఎక్కడ లేము. అలా లేకపోవడం వల్ల మాకు ఛార్జెస్ కూడా చాలా తక్కువ అయ్యాయండి అమౌంట్. మీకు తెలుసా, మేము అట్లీస్ట్ మేము హండ్రెడ్ రూపీస్లో ఒక రూమ్ అంటే ఏసీ వెయిటింగ్ హాల్లో ఉన్నాము. తర్వాత మేము టికెట్ బుక్ చేసుకోవడం వల్ల నైట్ మొత్తం జర్నీలో అయిపోయింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ దిగేసరికి కాశీలో ఉన్నాము. సో ఇలాగే జరిగింది. ప్రయాగ్రాజ్లో కూడా అంతే. ప్రయాగ్రాజ్లో సిక్స్ థర్టీకి ఎక్కాము సరయూ ఎక్స్ప్రెస్, అయోధ్యలో దిగాము. అయోధ్య నైట్ ఎక్కాము, మళ్ళీ కాశీలో దిగాము. సో ఇలాగ ప్లాన్ చేసుకున్నామండి జర్నీ. మీరు కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది జస్ట్ మాకు ఫైవ్ కేలోనే అయిపోయింది, చాలా తక్కువ బడ్జెట్లో అయింది. సో మేము ఫుడ్ కూడా చాలా తక్కువ, అంటే అక్కడ ఉండే వెరైటీస్ మేము ట్రై చేసాము, అది కూడా చాలా తక్కువ అమౌంట్కి ఉన్నాయి. ఎయిటీ రూపీస్ సిక్స్టీ రూపీస్లోనే అయిపోయింది బడ్జెట్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వేరొక టెంపుల్ అనమాట. సో ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి, రాములు వారి టెంపుల్. అది మీకు చెప్పా కదా దశరథ మహల్ అని చెప్పేసి. మేము మార్నింగ్ వెళ్ళినప్పుడు అయితే లేదు, సో ఈవినింగ్ వచ్చాము, మేము నైట్ టైం వచ్చాము. సో లైట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మీకు రాములు వారు కనిపిస్తారు, వాళ్ళ పిల్లలు అంటే నలుగురు అన్నతమ్ములు కనిపిస్తారనమాట ఇక్కడ వాళ్ళు ఆడుకున్న ప్రదేశం. సో ఇదంతా కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ బాబు ఉన్నారు కదా, అది రామాయణం చెప్తున్నారు, మంత్రాలు అవి చెప్పిస్తున్నారు, చాలా బాగా అనిపించింది. సో దర్శనం కూడా చాలా బాగా అయింది. దీంతో పాటు భజనలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. దీని పక్కనే వేరే టెంపుల్ కూడా ఉందన్నారు. ఇలా మీకు మీరు అడుగడుగునా చూస్తే ఇక్కడ రాముల వారి టెంపుల్స్ చాలా ఉన్నాయి. స్ట్రీట్ స్ట్రీట్కి రాముల వారి టెంపుల్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ అనిపిస్తుంది మనకి. సో మన వైపు అలా ఉండదు కదా, సో ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ దీంతో పాటు మేము చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అవన్నీ కూడా చూసుకొని మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడే మనం వన్ వరకు కూడా అక్కడే స్టే చేయాలి. వన్కి మన ట్రైన్ ఉందండి కాశీకి. సో మేము కాశీకి స్టార్ట్ అయ్యామన్నమాట తర్వాత. సో మీరు కాశీకి మేము ఏం చేసామంటే బై వాక్ మీరు వెళ్ళిపోవచ్చు రైల్వే స్టేషన్ కూడా. ఇక్కడ చూసుకున్నట్టయితే వీణ. సో మీరు బయట కూడా ఎక్స్ప్లోర్ చేయాలండి, ఓన్లీ టెంపుల్సే కాకుండా. మేము బయట ఒక వీణది ఉంది అండ్ అలాగే బాణంతో కూడా వాటర్ ఫాల్స్లా ఉంది. సో అది కూడా లలిత లలిత మహల్ సంథింగ్ ఏరియా అండి అది, అక్కడికి వెళ్ళాము. తర్వాత మీకు సరయూ ఘాట్ దగ్గర గంగా హారతి ఇస్తారనమాట. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఎటువంటి అమౌంట్ పే చేయక్కర్లేదు. మీరే గంగా హారతి ఇవ్వాలి అనుకుంటే కనుక దానికి సెపరేట్ ఛార్జెస్ మీరు పే చేయాల్సి వస్తుంది. ఫ్రంట్లో కూర్చోవాలనుకుంటే కనుక మీకు దానికి సెపరేట్ ఛార్జెస్ ఉంటాయి. లేదు మనకు అవసరం లేదు అనుకుంటే మీరు ఇలాగ త్వరగా వచ్చేసారనుకోండి, మేము ఇదైతే బై వాక్ వచ్చేసాము సిక్స్ థర్టీ ఆ టైంకి. హారతి టైం కల్లా రీచ్ అయిపోయి మేము మెట్ల మార్గంలో కూర్చున్నాం అన్నమాట. సో ఇక్కడ ఇలాగా గంగా హారతి ఇచ్చారు. సో ఇక్కడే కాకుండా మనకి కాశీలో కూడా గంగా హారతి ఇస్తారు. మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ టైం ఉంటుంది. సో మనకి టైం లేదు కాబట్టి మేము ఈవినింగే త్వరగా ఫినిష్ చేసుకొని మళ్ళీ మేము ఇక్కడ ఈ వాటర్ ఉంది కదా, దీని నేమ్ ఏదో నేమ్ ఉందండి. ఈ పక్కనే మీరు ఇందాక చూపించా కదా వీణా స్పాట్, ఆ వీణా స్పాట్ నుంచి కిందకి దిగితే ఇక్కడ మీకు ఘాట్ ఒకటి ఉంది, రాముల వారి సంథింగ్ ఘాట్ నేమ్. అండ్ దీంతో పాటు ఇంకొకటి ఇక్కడ చెప్పా కదా ఇది బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి ఆర్ట్. అందరూ కూడా ఇక్కడే ఫొటోస్ తీసుకున్నారు. అండ్ దీని పక్కన ఏరియా చూసుకుంటే అసలు వావ్ అని చెప్పుకోవాలి. ఇవంతా కూడా చాలా బాగుంది రోడ్డు. ఇది మీరు ఖచ్చితంగా వెళ్ళండి, ఈ రోడ్డు కూడా చాలా బాగుంటుంది. అండ్ దీంతో పాటు పక్కనే ఒక టెంపుల్ ఉందండి, శివుని టెంపుల్ అన్నమాట. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది, కాలభైరవ స్వామి టెంపుల్ టైప్లో. సో మేము వెళ్ళేసరికి అది క్లోజ్ అయిపోయింది అనమాట, అప్పుడే రెడీ చేస్తున్నారు. సో తర్వాత రమ్మని చెప్పారు. మనం ఇంకా టైం ఉంది కానీ మేము అంతసేపు వెయిట్ చేయలేదు. మేము బయటకు వచ్చి ఫుడ్ తినేసి మేము రైల్వే స్టేషన్ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మీరు ఫుడ్కి చాలా ఇబ్బంది పడతారండి అయోధ్యలో, ఎందుకంటే మన తెలుగు స్టేట్స్ ఫుడ్ దొరకదు. అండ్ రైస్ ఏం చేశారంటే హాట్ వాటర్లో ఒకసారి డిప్ చేసి తీసేసినట్టుంది, అంత గట్టిగా ఉందండి, తినలేకపోయాము. నాకైతే స్టమక్ ఏక్ చాలా ఎక్కువ వచ్చింది, నేను ఫుడ్కి చాలా ఇబ్బంది పడ్డాను అక్కడికి వెళ్ళాక. మనకి టైం పడుతుంది, ఎందుకంటే మనకు అలవాటు లేదు కదా, సో మనకి టైం పడుతుంది. మీరు చేయాలనుకుంటే మీరు ఇంటి దగ్గర నుంచి ఏదైనా ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకోవడం చాలా బెటర్ అని నేను చెప్తాను. ఏదేంటంటే ఏదైనా బ్రెడ్ కానీ జామ్స్ కానీ తెచ్చుకుంటే ఒకవేళ ఇన్ కేస్ మీకు నచ్చకపోయినా నార్మల్ ఫుడ్ అయినా మీరు తినగలుగుతారు కదా. సో అదొకటి. అండ్ మేము ఇక్కడ నైట్ వన్కి వెయిట్ చేస్తున్నామండి రైల్వే స్టేషన్లో. మాకు వన్కి ఉంది train Ayodhya to Kashi. Sorry so Ayodhya to కాశీకి మేము ట్రైన్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ దిగామండి. అది కూడా ఫోర్ ఆ టైం అవుతుంది. ఇక్కడ ట్రైన్ చూసారు కదా కాశీది, కాశీ స్టేషన్ కూడా చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది. సో మనం కంపల్సరీగా కాశీ వెళ్ళిన వాళ్ళు three three days or five days లేదంటే నైన్ డేస్ ఉంటారంట. సో మీకు నచ్చిన విధంగా మీ టైమింగ్స్ బట్టి మీరు ఉండొచ్చు. మాకు ఇక్కడ టూ హండ్రెడ్ చెప్పారండి దిగంగానే. ఒక ఆశ్రమం చెప్పాం, సైకిల్ బాబా ఆశ్రమం డ్రాప్ చేయండి అంటే రెండు వందలు ఇవ్వమన్నారు. సో నేనేం చేశానంటే లేదు టూ హండ్రెడ్ కాదని బ్యాటరీ వాళ్ళు ఉంటారు కదా, బ్యాటరీ వెహికల్స్, వాళ్ళని వెళ్ళి అడిగితే ట్వంటీ రూపీస్ ఇవ్వమన్నారు. వాళ్ళు నంది ఆర్క్ ఉంది కదా, ఆ నంది స్తంభం దగ్గర దింపేస్తారు మిమ్మల్ని. అదే కదండి, ఏ వెహికల్ అయినా నంది స్తంభం దగ్గర దిగిపోతుంది. మీకు అదే సెంటర్ ఎక్కడికి వెళ్ళాలన్నా. మేము ఇక్కడ సైకిల్ బాబా ఆశ్రమానికి వచ్చాము. సో ఇక్కడ ఆశ్రమం చూసుకున్నట్టయితే మీకు రూమ్స్ కావాలంటే రూమ్స్ ఇస్తారండి. రూమ్స్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, థౌజండ్ అలా ఉన్నాయి. చాలా ఎక్కువ కాస్ట్. మీరు ఫ్యామిలీతో వస్తే మీకు సరిపోతుంది. మేమేంటంటే నేను మా బ్రదర్ వచ్చాం కాబట్టి ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్ ఉండవు. మెన్స్కి అలా ఇవ్వరు, మెన్కి ఉమెన్కి మనం ఏ రిలేషన్ అయినా సరే ఇవ్వరు, బయటే పడుకోవాలి హాల్లో. సో మేమైతే హాల్లో తీసుకున్నాం. మాకు పర్ పర్సన్కి టూ హండ్రెడ్ వచ్చింది. మార్నింగ్ టిఫిన్ అయితే ఉండదండి ఇక్కడ. ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ ఫుడ్ అండ్ అలాగే ఈవినింగ్ టిఫిన్ పెడతారు. టిఫిన్ వేరు వేరు ఉంటుంది, ఉప్మా అలా. సో మేము బయటే టిఫిన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. లగేజ్ అంతా కూడా లోపల పెట్టుకున్నాము. మీకు సైకిల్ బాబా ఆశ్రమం నుంచి బయటకు వస్తే మీకు దగ్గరేనండి అన్ని టెంపుల్స్ కూడా. మీరు బై వాక్ వెళ్ళిపోవచ్చు. మేము ఫస్ట్ డే ఏమైందంటే మాకు ఐడియా లేకపోవడం వల్ల మేము రోడ్డు మీద నుంచి వెళ్ళాము. అంటే డైరెక్ట్ రోడ్డు నుంచి వెళ్ళడం వల్ల చాలా లాంగ్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే నుంచి మేము వేరే అక్కడ ఆశ్రమంలో ఉండే కొంతమందితో, వాళ్ళు కూడా సింగిల్గా వచ్చిన వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి వస్తున్నారంట. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ద్వారా మేము సందుల్లోంచే వెళ్తే ఈజీగా అయిపోయిందండి. చాలా దగ్గరగా అనిపించింది మాకు కూడా. మీరు ఆశ్రమం నుంచి అయితే చాలా దగ్గరగా అనిపిస్తుంది. చుట్టుపక్కల చాలా ఆశ్రమాలు ఉన్నాయి. మీరు ఒకే ఆశ్రమం అనుకుని రావద్దు. సైకిల్ బాబా ఆశ్రమమే కాకుండా తారకరామ ఆశ్రమం, అలాగ మీకు నెంబర్ ఆఫ్ ఆశ్రమంస్, పీజీస్ ఉన్నాయి అండ్ అలాగే హాస్టల్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు దగ్గరలో ఉంటాయి. సో మీరు బై వాక్ ఉండేవి తీసుకోండి బెటర్. అండ్ మేము ఫస్ట్ డే వచ్చేసి కాలభైరవ టెంపుల్కి వచ్చాము. ముందు మనం కాలభైరవ టెంపుల్కి వెళ్ళిన తర్వాత మిగిలిన టెంపుల్స్కి వెళ్ళాలని చెప్పి అన్నారు. సో కాలభైరవ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా అయింది. చాలా పెద్ద క్యూ ఉంటుంది, మీరు ముందుగానే వెళ్ళాలి. అండ్ అక్కడ టెంపుల్ అవ్వగానే ఫేమస్ అయిన ఇక్కడ రబడీ ఉంటుంది కదా, ఆ ఫేమస్ది ట్రై చేసాము. అండ్ దాని పక్కనే ఇంకొక టెంపుల్ ఉంటుంది, మృత్యుంజయ టెంపుల్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు బావిలో వాటర్ ఇస్తారనమాట. ఇది మంచిది అని చెప్పి హెల్త్కి ఏదైనా అపమృత్యువులు ఏమన్నా వచ్చినా సరే మనకి మంచిది అని చెప్పేసి ఇక్కడ వాటర్ తాగుతారు. ఇక్కడ వాటర్ తీసుకోండి. కొంతమంది బాటిల్స్లో అవి పట్టుకొని వెళ్తున్నారు. సో మీరు కూడా ఇక్కడికి రండి కంపల్సరీగా. ఇదొకటి మీరు ముఖ్యంగా చూసుకోవాల్సిన టెంపుల్. ఇది చాలా పెద్ద టెంపుల్ అండి. మీకు చిన్న చిన్న శివలింగాలు అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ టెంపుల్స్ కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయండి చుట్టుపక్కల. మీరు మొత్తం కవర్ చేసుకోవచ్చు. సో మీకు కాలభైరవ టెంపుల్కి ఇది బై వాకబులే. సో అండ్ దాంతోపాటు మీరు వేరే టెంపుల్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ రాములవారి టెంపుల్ అన్నమాట. ఇది చిన్న టెంపుల్ ఉంటుంది. అంటే కాళీమాత టెంపుల్ ఇవన్నీ కూడా కలిపి ఉంటాయి. మేము అన్నపూర్ణాదేవి టెంపుల్కి వచ్చాము. సో అన్నపూర్ణాదేవి టెంపుల్ లోపలే ఇవన్నీ ఉంటాయన్నమాట. మేము వచ్చేసరికి ఇంకా రెడీ చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారండి టెంపుల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, పీస్ఫుల్గా అనిపించింది నాకు. సో మేము ఇక్కడికి వచ్చేసరికి రెడీ చేసి తర్వాత దర్శనం అనేది మాకు కల్పించారు. అండ్ ఈ లోపలనే మేము వేరే వేరే టెంపుల్స్ కూడా ఇక్కడ చూడడం జరిగింది. దీంతోపాటు కాళీమాత టెంపుల్ ఉందండి. అసలు మీరు చూస్తే చాలా ఇంకా ఎంత బాగుందంటే మన వైపు ఇలాంటి టెంపుల్స్ చాలా తక్కువ ఉంటాయి కాళీమాతవి. సో ఇక్కడ కాళీమాత టెంపుల్స్ అన్నీ కూడా ఇలానే ఉన్నాయి. దీంతోపాటు ఇక్కడ చూసారా శివలింగాలు, అన్నీ శివలింగాలే చిన్న చిన్నవి. సో ఇది వచ్చేసి శక్తిపీఠం టెంపుల్ అన్నమాట. నేను వాళ్ళు చూడకుండా ఇది ఫుటేజ్ అనేది తీసుకున్నాను. ఇది శక్తిపీఠం అక్కడ ఉంటారన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అమ్మవారిని. శక్తిపీఠం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఘాట్కి వచ్చాం స్నానం చేయడానికి. కరెక్ట్గా ట్వెల్వ్కి స్నానం చేయాలంట అండి, అప్పుడే దేవతలు వచ్చి చేస్తారని చెప్పి అన్నారు. సో మేము మధ్యాహ్నం మార్నింగ్ అంతా టెంపుల్స్ అన్ని కవర్ చేసుకొని మేము ఘాట్కి వచ్చేసాము. అంటే మెయిన్ టెంపుల్ ఫ్రంట్నే మీకు దశాశ్వమేధ ఘాట్ పక్కనే ఉంటుందండి. సో మేము అక్కడే స్నానం చేసాము. నాకు ఇక్కడ తెలిసిన కొంతమంది సాధువులు ఏమన్నారంటే నారద్ ఘాట్ అని ఒకటి ఉంటుందంట, అక్కడ భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే స్నానం చేయకూడదని చెప్పారు. చేస్తే లైఫ్ లాంగ్ వాళ్ళు ఏవో ఒక గొడవలు అవి వస్తూ ఉంటాయంట. సో అందుకనే మీరు మంచిగా వేరే ఘాట్లో స్నానం చేయడానికి ప్రిఫర్ చేయండి. అండ్ ఖచ్చితంగా హెడ్ అయితే క్లీన్ చేసుకోండి, డ్రెస్ చేంజ్ చేసుకోండి. నేను ఆ రెండు చేయలేదు, ఎందుకంటే నాకు నేను స్నానం చేసిన పక్కన అవి ఏమీ లేవు. నేను హెడ్ కూడా తుడుచుకోలేదు, ఎందుకంటే బ్యాగ్ లగేజ్ మోసి మోసి మేము ఒక దగ్గర వదిలేసాము. అది వదిలేసి మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. నేను అలాగ డ్రై చేసుకోకపోవడం వల్ల నాకు ఫీవర్ కూడా వచ్చేసింది. అండ్ నైట్ దశాశ్వమేధ ఘాట్కి వచ్చామండి. ఇక్కడ హారతి చాలా బాగా జరుగుతుంది. అందులోనే మాకు మండే వల్ల మేము మల్లికార్జున స్వామిని దర్శించుకొని మండే బాగా చేస్తారని చెప్పి అన్న అందరూ అన్నారు. సో మండే పూట మనకు దర్శనం దొరకడం కూడా చాలా భాగ్యం కదా. సో మేము ముందే చూసుకొని తర్వాత ఇక్కడ మేము హారతి, గంగా హారతి చూడడానికి వచ్చామండి. దశాశ్వమేధ ఘాట్ ఉంటుంది, ఇక్కడ బాగా చేస్తారు. ఇంకా రెండు ఘాట్స్ దగ్గర చేస్తారంట. ఇక్కడ సెవెన్ మెంబర్స్ ఇస్తున్నారు. మనం ఆల్రెడీ అక్కడ చూసాం కదా సరయు ఘాట్ దగ్గర రెండు పక్క పక్కనే జరుగుతున్నాయి. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అలా చేశారు. కానీ ఇక్కడ చాలా మంది చేస్తున్నారండి. మేబీ సెవెన్ are nine ఉన్నారు. అంటే ఇక్కడ ఆపోజిట్లో లైట్స్ పెట్టడం వల్ల మనకి ఇక్కడ రికార్డ్ చేయడం కూడా అంతగా అవ్వలేదు. సో మీ దగ్గర మనీ ఉంటే కనుక మీరు ఫ్రంట్కి వెళ్ళి పడవల్లో కూర్చొని చూడొచ్చండి ఫ్రంట్ నుండి ఈ హారతి ఎలా ఇస్తారనేది. బట్ మేము బ్యాక్ నుంచి చూసాము, మేము పడవకి అది అమౌంట్ పెట్టలేదు. అండ్ బోట్ రైడ్ కూడా మేము చేయలేదు. మీ దగ్గర బోట్ రైడ్ చేయాలి, మీకు టైం ఉంది అనుకుంటే మీరు బోట్ రైడ్ కూడా చేయొచ్చు. అందులో మీకు అరవై ఘాట్లు అలా చూపిస్తారంట. హండ్రెడ్ ఆర్ టూ హండ్రెడ్ తీసుకొని అన్నీ తిప్పుతారు. మీరు మళ్ళీ ఈవినింగ్ కల్లా మీరు వచ్చేయాలి ఆ బోట్ నుండి. మీకు హారతి కవర్ కవర్ అవ్వదు. మీకు హారతి కావాలంటే మీరు ముందుగానే వెళ్ళిపోయి ఫ్రంట్ లైన్లో కూర్చోవచ్చు, అది ఫ్రీ. లేదు మనీ పెట్టి మీరు చూసుకోవాలనుకుంటే మీరు మనీ కూడా పే చేసి ఫ్రంట్ కానీ బ్యాక్ సైడ్ కానీ కూర్చొని మీరు చేసుకోవచ్చు. అండ్ హారతి కూడా చాలా బాగా జరిగిందండి. ఐదు రకాల స్టెప్స్ జరుగుతాయి ఇక్కడ. ధూపం, దీపం ఇవన్నీ ఉంటాయి కదా. సో అగరత్తులు కానీ వాటర్తో పూలతో ఇవన్నీ కూడా చేస్తారు. గంగా హారతి అనేది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడాల్సింది గంగా హారతి కూడా. మీరు టైం చూసుకొని ముందుగానే ఇక్కడికి వచ్చేస్తే బెటర్ అండి. అండ్ గంగా హారతి మీరు డైలీ ఇస్తారు. మార్నింగ్ ఫైవ్కి ఉంటుందంట, ఈవినింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ అలా ఉంటుంది. సో మీరు టైం చూసుకొని ఆ లోపల మీరు ఫ్రంట్కి వెళ్ళిపోతే సరిపోతుంది. అండ్ దీంతోపాటు మేము వేరే టెంపుల్స్ కూడా కవర్ చేసామండి. అండ్ ఇది అంతా వన్ డే వన్ డే చేసాము. ఆ నెక్స్ట్ డే వచ్చేసి మిగిలిన టెంపుల్స్. ఇంకా మనకి వారాహి మాత టెంపుల్ ఉంది. అండ్ వారాహి మాత టెంపుల్తో పాటు మేము ఇంకా రెండు మూడు టెంపుల్స్ చూడలేదండి. అంటే అన్నపూర్ణదేవి టెంపుల్ కూడా మళ్ళీ వెళ్ళాము. మల్లికార్జున స్వామి టెంపుల్ కూడా లాస్ట్లో మేము వచ్చేసే టైంలో మళ్ళీ వెళ్ళాము. అండ్ గంగా గంగ గవ్వలమ్మ తల్లి టెంపుల్ కంపల్సరీగా విజిట్ చేయాల్సిందండి. ఈ లోపు ఫ్రీ టైం ఉంటే మేము గంగాహారతి చూసుకొని శారీ కొనడానికి వెళ్ళాను. అంటే మా వీధిలో దుర్గమ్మ తల్లి ఉన్నారు, అమ్మవారికి శారీ పెట్టాలి. ఫస్ట్ ఫస్ట్ టైం శారీ పెడితే రెడ్ కలర్ తీసుకోమని చెప్పి అన్నారు. శారీ కూడా చాలా తక్కువ కాస్ట్కి మేము తీసుకున్నాము. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ చెప్పారు. నేను బేరమడి తీసుకున్నానండి. నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పడింది. చాలా తక్కువకి వచ్చింది. వాళ్ళకి చెప్పాను ఇలాగా దుర్గమ్మ తల్లికి అంటే సరే అనేసి తక్కువకి ఇచ్చారనమాట. మామూలుగా అయితే ఇవ్వమని చెప్పారు. అండ్ ఇక్కడ చెప్పాను కదా, మొత్తం అన్ని టెంపుల్స్ కవర్ అయ్యాక గంగ గవ్వలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఆ గవ్వలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. అండ్ దీంతోపాటు మానస సరోవర్, ఇవన్నీ నా ఇవి ఈ టెంపుల్స్ అన్నీ ఉంటాయని మనకు ఐడియా లేదు. అక్కడికి వచ్చాక ఇక్కడ నాతో పాటు ఫ్రెండ్స్ ఉన్నారు, అంటే కొంతమంది కలిసారనమాట ఆశ్రమంలో. వాళ్ళతో పాటు తిరుగుతుంటే ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. థర్టీ సెవెన్ థౌజండ్ పైగా టెంపుల్స్ ఉన్నాయి కాశీ మొత్తం. చూడాలంటే చాలా కష్టం, వన్ ఇయర్ అయినా ఉండిపోవాల్సిందే అన్నారు. అంటే ఇక్కడ ఫేమస్ అయిన టెంపుల్స్ మిగిలిన వాటిని వాళ్ళతో పాటు వెళ్ళి విజిట్ చేశాను అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే లక్ష ఎన్నో ఉన్నాయంట అండి ఇక్కడ లింగాలు. చాలా బాగా డెకరేట్ చేశారు మీకు లింగాలు చూసుకుంటే కూడా. సో ఈ రౌండ్ అంతా కూడా కొట్టాము, చాలా బాగున్నది ఈ టెంపుల్ కూడా. ఇది కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది మీకు ఇక్కడ. అండ్ ఇక్కడ దేవతలకు సంబంధించిన ఫొటోస్ కూడా ఉంటాయి, వాళ్ళ అవతారాల గురించి కూడా. ఇది మీరు చూస్తారా, చిన్న మస్తాదేవి. సో దీంతో పాటు ఘాట్కి వెళ్ళామండి నైట్. మ్యూజిక్ వినండి మీరే, ఎంత బాగా పాడారో వాళ్ళంతా.
ही जिया मैं खुद को जो यूं दे दिया है, तेरी वफा ने मुझको संभाला, सारे गमों को दिल से निकाला। मैं जो मिट भी गया तो वजूद मेरा सदा तुझ में रहे जिंदा, क्योंकि तुम ही हो, अब तुम ही हो जिंदगी, अब तुम ही हो चैन भी, मेरा दर्द भी, मेरी आशिकी अब तुम ही हो।
దీని తర్వాత మేము హోమ్కి రిటర్న్ అయిపోయామండి అక్కడ నుండి. అండ్ కలకత్తా కూడా ప్లాన్ ఉండేది, బట్ కలకత్తా వెళ్ళినప్పుడు మాకు టెంపుల్ దర్శించుకునే భాగ్యం దొరకలేదు. చాలా డిలే అయిపోయింది టైము, సో అవ్వలేదండి. హోమ్కి సేఫ్గా రీచ్ అయిపోయాము.